హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే వచ్చేసి వీడియో ట్యూస్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ వ్లాగ్స్ ఎందుకు పెడుతున్నారు, మార్నింగ్ వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు అని అయితే ఒకరైతే కమెంట్ పెట్టారు. మార్నింగ్ వీడియో తీయడానికి మాకు అస్సలు కుదరదండి, అంత హడావిడిగా ఉంటుంది. పల్లెటూరు కదా, ఎంత ఎర్లీగా లేచినా బర్రెల దగ్గర పని అని చెప్పేసి, ఇంట్లో పని అని చెప్పేసి అస్సలు అయితే కుదరట్లేదు. టైం అంతా అయిపోతుంది. అందులోని ఇది సమ్మర్ కదా స్టార్ట్ అయింది. సో కొంచెం ఎర్లీగా అయితే తెల్లారిపోతుంది. సో అప్పటికి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఉంటారు పల్లెటూరులో వాళ్ళు. నేను లేచి వీడియో అది ఇది అన్నాను అంటే మా అమ్మ నన్ను ఇంకా భజనే పెట్టేసుకుంటుంది పొద్దున్నే. సో అందుకని మార్నింగ్ వ్లాగ్స్ అయితే అసలు ఎక్కువ తీయను. ఈవినింగ్ ఏంటి అంటే ఈవినింగ్ కొంచెం ఎర్లీగా నా పని స్టార్ట్ చేసుకుంటాను కాబట్టి, అమ్మ వాళ్ళు పొలానికి వెళ్ళి ఉంటారు కాబట్టి కొంచెం నెమ్మదిగా వీడియోస్ తీసుకుంటూ నేను పాపకి ఎలా ఫుడ్ పెట్టుకుంటూ ఉంటానో, ఏ ఏ పాపతో ఆడిపిస్తుంటానో, టాయ్స్ కానీ ఏదైనా మీతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పి ఈవినింగ్ అయితే తీస్తాను. అంతేను, అంతకు మించి అయితే రీజన్ అయితే ఏమీ లేదు. చాలా మందికి పల్లెటూరులో ఉన్న మార్నింగ్ వైబ్స్ అంటే చాలా ఇష్టము, అందుకే అడుగుతున్నారు పెట్టమని చెప్పేసి. ఒక రోజు ఏదన్నా ఒక రోజు కొంచెం లేచి అమ్మ బర్రెల దగ్గర బయట పనిచేసేదైతే ఒకసారి అయితే వీడియో తీసి అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. నేను లేచాను అంటే 5, 5:30కి లోహిత కూడా అయితే నా వెంటనే లేచేసిద్ది. అస్సలు పడుకోదండి పక్క మనిషి లేకపోతే. సో లోహిత లేచింది అంటే అమ్మమ్మ పని తాతయ్య పని రెండూ అయితే ఆగిపోతాయి. వాళ్ళని పని చేసుకొనిదు, తనతో ఆడాలి అని చెప్పేసి గొడవ పెట్టుకుంటుంది. సో అందుకే నేనైతే మ్యాక్సిమం ఎర్లీగా అయితే లేయను, 6:30 7కి అయితే లేచేస్తా. కానీ అంతకు మించి ముందు లేయాలి అంటే అస్సలు కుదరదు పాపతో. సో ఇదైతే ఇంక ఈవినింగ్ వ్లాగ్ అని చెప్పేసాను కదా. వీడియో స్టార్టింగ్లో చూసుంటారు.
బొమ్మలతో ఆడేది తక్కువ.
అయితే ఇంటి నిండా మెస్సీ మెస్సీగా చేసేది ఎక్కువ. ఆ బొమ్మలు ఏదో ఒక హాఫ్ అన్ అవర్ ఆడిద్ది అంతే, అన్నీ తీసుకొచ్చి అయితే ఇంటి నిండా వేసిద్ది. సరే ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఆడుకుంటుంది కదా అని చెప్పేసి తృప్తితో ఇస్తాము. అవంతా ఎత్తేసి క్లీన్ చేసేటప్పటికి అక్కడే సగం టైం అయితే అయిపోద్ది అండి. ఏ బొమ్మలకు ఆ బొమ్మలు మళ్ళీ సపరేట్ చేసి పెట్టాలి. అన్నీ కలేసి పెట్టాము అంటే ఇసిరి ఇసిరేసిద్ది, అట్లా వేయకూడదు. ఎప్పుడు ఏది అడిగితే అదే ఇవ్వాలి లోహితకి. సో ఆ బొమ్మలన్నీ అయితే ఎత్తేసి పాపకైతే దానిమ్మ కాయ ఒలిచిపెట్టి తినట్లేదు. సో జ్యూస్ అయితే చేసి పట్టించేశాను. ఇంకా బయట అయితే కసులు కొడదామని చెప్పేసి వచ్చాను. ఆకైతే విపరీతంగా రాలిపోతుంది, ఇంకెన్ని రోజులు రాలిద్దో అయితే అర్థం కావట్లా. కసువు కొట్టడానికి సగం టైం అయితే అవుతుంది. చూసారా లోహితతో పని ఎలా ఉంటుందో. నేను ఎట్టు కసువు కొడుతుంటే అటే వచ్చేసి మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. ఆ బండి అయితే ఒకటి వేసుకొని బుడ బుడ బుడ. చిన్న పిల్లలు ఉంటే మ్యాక్సిమం పని 1 అవర్ది 2 అవర్స్ అన్న డిలే అయితే అయిపోతుంటుంది కదా.
సమ్మర్లో చెట్లు ఉన్నాయి అని చెప్పి ఆనందపడేలోపు ఈ ఆకైతే రాలిపోయే సీజన్ వచ్చేటప్పటికి చాలా చిరాకైతే వస్తుంది. మ్యాక్సిమం అందరికీ అంతే ఉంటుంది. పల్లెటూరులో ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఖచ్చితంగా అయితే వేప చెట్టు కానీ కానింగ చెట్టు కానీ ఖచ్చితంగా ఉంటుంది అండి. ఉండకుండా అయితే ఎవ్వరి ఇళ్లల్లో ఉండవు. సమ్మర్ వచ్చింది అంటే చెట్ల కింద కొంచెం ముచ్చటేసుకుంటూ కొంచెం పని ఉండదు కాబట్టి ఆ టైంలో కొంచెం అక్కడక్కడే అక్కడక్కడే టైం పాస్ అయితే చేస్తుంటారు. మీలో పల్లెటూరు లైఫ్ ఎంతమందికి ఇష్టమో, సిటీ లైఫ్ ఎంతమందికి ఇష్టమో మన వీడియోస్ చూసే వాళ్ళైతే కమెంట్ చేయండి. మోస్ట్లీ మన వీడియోస్ చూస్తున్నారు అంటే పల్లెటూరు వాతావరణానికి. అండ్ పొలానికి కూడా ఎందుకు వెళ్ళట్లేదు అక్క అని అయితే అడుగుతున్నారు. పొలానికి వెళ్ళడానికి అస్సలు టైం ఉండట్లేదండి. తీసుకెళ్ళడానికి నాన్న ఖాళీ ఉండట్లేదు. వేరే పొలంలో అయితే పని ఉంది. సో ఈవినింగ్ వచ్చేటప్పటికి గడ్డి అవన్నీ తీసుకొని వచ్చేటప్పటికి 5, 5:30 అవుతుంది. ఇంకా ఆ టైంకి వెళ్ళాలి అంటే కొంచెం కష్టమే కదా, ఏమన్నా పురుగు పుట్టుంటాయి, పాములు ఉంటాయి అని చెప్పేసి తీసుకెళ్ళనివ్వలేదు. ఇంకా నేను లోహితని తీసుకెళ్ళనివ్వట్లేదు, నేను కూడా అయితే వెళ్ళట్లేదు. ఇంక ఈ కసువు ఇవన్నీ కొట్టేటప్పటికైతే నాన్న వాళ్ళైతే పొలం నుంచి వచ్చారు. ఉన్నట్టుండి బైక్ దిగి ఎలా ఉరుకుతుందో చూడండి, బైక్ సౌండ్కి డే టైం అంతా ఉండడు కదా ఇంట్లో, ఈవినింగ్ టైంకి వచ్చేప్పటికి తన ఆనందం అంతేను.
అదేంటో మరి.
బయటకు తీసుకెళ్ళి తిప్పుకొని వస్తాడు అని చెప్పేసి ఒక చిన్న ఆశ, అంత మించి ఏమీ లేదు. పిల్లలకి ఏం తెలుసండి, వాళ్ళు బయటకు వెళ్ళి తిరిగేసి ఆడుకొని రావడమే కదా తెలుసు. సో అదే దాని ఆనందం, అంతకు మించి అయితే ఏమీ లేదు. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము పూలు కోసుకొని వద్దామని చెప్పి. ఎక్కడ పట్టినా మా సైడ్ అయితే విపరీతంగా ఉన్నాయండి కనకాంబరాల పూలు అయితే. అవి కొన్ని అయితే కోసుకొని పక్కనే ఇవి కాకరకాయ చెట్టు అయితే ఉంటే కొన్ని అయితే తెంపుకొని వచ్చాను. మ్యాక్సిమం అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి, మందులేసి పండించేది తక్కువ. అసలు వేయం కూడా, పండితే పండుతాయి, లేకపోతే పంట అవి చెట్టు పోద్దులే అని చెప్పి ఆలోచనతో ఉంటారులే కానీ ఒక మందు కూడా అయితే వేయరండి, వాటర్ పోసి వదిలేస్తారు అంతే. కాయలు అయితే బాగానే వచ్చాయి, కొన్ని అయితే ముడుచుకొని పోయాయి. ఇంకా కాకరకాయలు కోసుకున్న తర్వాత వంకాయలు కూడా అయితే ఉంటే కోసుకొని వచ్చాను. ఇవి కర్రీ అయితే చేశానండి. ఈ రోజు కోసుకొచ్చి ఈ రోజు చేశాను కదా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఈ నల్ల పొడుగు వంకాయలు ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ అయితే చేయండి. గుత్తులు గుత్తులు అయితే కాసాయండి. దీనికి మందంటే ఏమీ వేయలేదు. మనం పొయ్యి మంటేసుకుంటాం కదా, ఆ పొయ్యిలో ఉన్న బూడిద అప్పుడప్పుడు చల్లుతూ ఉంటుంది అంతే, అంతకు మించి ఏమీ లేదు అక్క. అంటే దానికి ఏమీ సోకకుండా, పురుగు పుట్ట సోకకుండా, తెగులు రాకుండా చల్లిద్ది. అండ్ మేము మీగడ పట్టుకుంటాం కదా నెయ్యి కోసం, ఆ మజ్జిగ కూడా అయితే పోస్తూ ఉంటారు. అవి తాగమండి మజ్జిగ, అవి మీగడ పైన మజ్జిగ కాబట్టి. ఇంకా పూలు అయితే మల్లెపూలు కూడా అయితే కొన్ని కోసేసుకుంటున్నాము.
ఇంకా ఈ సీజన్ వచ్చిందంటే
ఎక్కువ ఉండేది అందరిలో ఈ మల్లెపూలే కదా, చాలా మందికి ఇష్టం కూడా.
మాకైతే ఇక్కడ ఒక బామ్మ వాళ్ళ చెట్టు ఉంది. సో ఆ చెట్టుకి అయితే కొన్ని మొగ్గలుంటే లోహిత వాటికైతే కోసుకొని వచ్చాను. ఎక్కువైతే లేవు. ఆ కనకంబరాలలో అయితే అల్లి పెట్టాను. స్కూల్కి వెళ్తుంది అని చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ అంతకుముందు పూలు అల్లి పెట్టేదాన్ని. ఇప్పుడు టైం అయితే ఉండట్లేదు. ఇంట్లో పని చేసుకొని ఆ పూలు అల్లి అమ్మాయి టిఫిన్ పెట్టి పాలు తాపి అనకి టైం అంతా అయిపోతుంది. సో అందుకే ఈవినింగ్ టైం అల్లుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇది ఫ్రాక్ అయితే అమ్మ చీర ఉంటే నేను పాప ఇద్దరికైతే కుట్టించామండి. చాలా బాగా వచ్చింది. ఆ చీర కూడా కలర్ బాగుంది, అందుకే ఇద్దరికైతే కుట్టించుకున్నాము. అదే వేసుకొని డ్యాన్స్లు అయితే వేస్తుంది పాటలు పాడుకుంటూ. అక్కడైతే ఒక క్లిప్ అయితే తీశాను. కొత్త బట్టలు వేసామంటే ఎంత ఆనందమోనండి పిల్లలకి. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, వీళ్ళు కూడా అంతేను. అక్కడ ఇంకా అంతవరకు అయితే ఎండ్ అయితే చేశాను. ఇంకా వంకాయలు తెచ్చానని చెప్పాను కదా, ఈవినింగ్ అయితే ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఇంత ఫ్రెష్ వంకాయలా కదా, చాలా సింపుల్గా హంగామా లేకుండా నార్మల్గా అయితే చేశాను. కోసిన వంకాయలు అయితే ఉప్పు నీళ్ళలో అయితే వేసానండి, కలర్ చేంజ్ అవ్వకుండా నలుపు రంగు రాకుండా ఉంటుంది. ఇంక ఈ లోపు అయితే బియ్యం అయితే కడిగేసి ఉప్పు అయితే వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. సింపుల్గా వంకాయ కూర కూడా ఎలా చేశానో అయితే చూపిస్తాను, చూసేయండి. ఆయిల్ అయితే వేసేసి పోపు గింజలు కొంచెం కరివేపాకు అయితే వేసేసాను. ఒక ఎండుమిరపకాయ వేసాను, పచ్చిమిరపకాయ అయితే వేయలేదండి, దీంట్లో బాగోదు కూడా. ఇంకా కడిగేసుకున్న వంకాయ ముక్కలు కూడా అయితే వేసేసి కాస్త ఉప్పు పసుపు కూడా అయితే వేసాను. పదే 10 నిమిషాలు, ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, రుచికి రుచి చాలా తొందరగా అయిపోతుంది. మీకు టైం లేదు అన్నప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇవైతే చూసారా వెంటనే వాడిపోయాయి. లాస్ట్లో కొంచెం కారము అండ్ ధనియా పౌడర్ అయితే వేసేసి కొంచెం కలబెట్టేసి స్టవ్ అయితే ఆపేసానండి. పాప కూడా అన్ని కూరలు తింటుందా, మీరు ఏమేం కూరలు పెడుతున్నారని కూడా అయితే కమెంట్ పెట్టారు. నేను స్పెషల్గా ఒక వీడియో అయితే చేస్తాను, మీకు యూస్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా. ఏమేమి తింటుంది, నేను ఏమేం చేసి పెడతాను అని చెప్పేసి. ఇప్పుడిప్పుడైతే అన్నీ తింటుందండి. అందులో ఎలా సపరేట్ చేసి పెడతాను, కారం ఎక్కువ పెడతానా తక్కువ పెడతానా అనేది కూడా అయితే మీకు వీడియో పెడతానండి. ఈ రోజుకైతే మన వీడియో ఇంతేను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి. ఇంక ఇంతే మరి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.